దీన్ని రోజు తినడం వల్ల జీర్ణక్రియకు తోడ్పడుతుంది, కడుపు వ్యాధులను దూరం చేస్తుంది, చెడు కొలెస్ట్రాల్ స్థాయిని అదుపులో ఉంచుతుంది. ఎండాకాలం రాగానే మనం ఆ వేడిని తట్టుకునేందుకు ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కొబ్బరి నీళ్ళు, మజ్జిగ లాంటివి తాగుతూ ఉంటాం. కానీ మనకు అందుబాటులో ఉండే మరో అద్భుతమైన దానిని మాత్రం మర్చిపోతున్నాం, అదే సబ్జా వాటర్. మనకు మార్కెట్లో ఈ సబ్జా గింజలు చాలా ఈజీగా లభిస్తాయి. ఈ సబ్జా గింజలు తీసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటో, దానిలో ఉన్న పోషకాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సబ్జా గింజల్లో కార్బోహైడ్రేట్లు సమృద్ధిగా ఉంటాయి. ప్రతి వంద గ్రాములలో నలభై రెండు శాతం పిండి పదార్థాలు ఉండే ఈ గింజలు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. ఈ గింజల్లోని పిండి పదార్థాలు జీవక్రియను ప్రోత్సహిస్తాయి. మూత్రపిండాలు, గుండె, కేంద్ర నాడీ వ్యవస్థ పనితీరులో సహాయపడతాయి. దీన్ని రోజు తినడం వల్ల జీర్ణక్రియకు తోడ్పడుతుంది, కడుపు వ్యాధులను దూరం చేస్తుంది, చెడు కొలెస్ట్రాల్ స్థాయిని అదుపులో ఉంచుతుంది. ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. సబ్జా గింజలు వంద గ్రాములకి ఇరవై శాతం వరకు ఉండే ప్రోటీన్ సహజ శాకాహార మూలం. ఎముకలు, కండరాలు, చర్మాన్ని బలోపేతం చేయటానికి, శరీర పనితీరును మెరుగుపరచటానికి, శరీరంలో ఎంజైమ్లు, హార్మోన్లు, ఇతర రసాయన ఉత్పత్తులను పెంచడానికి ఈ విత్తనాలు ప్రతిరోజు తినండి. ఈ చిన్న నల్ల గింజలు చాలా తక్కువ కేలరీల కంటెంట్ కలిగి ఉంటాయి. స్లీప్ అప్నియా, కీళ్ళ వ్యాధులు, కొలెస్ట్రాల్, రక్తపోటు, క్యాన్సర్ను తగ్గించడానికి ఈ విత్తనాలను మీ దినచర్యలో చేర్చుకోండి. ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. సబ్జా గింజల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది కడుపు నొప్పి సమస్యలను దూరం చేస్తుంది. ఇది మంచి కొలెస్ట్రాల్ను మెరుగుపరుస్తుంది. మిమ్మల్ని శక్తివంతంగా ఉంచుతాయి. మధుమేహం, గుండె జబ్బులు ప్రమాదం నుంచి తగ్గిస్తాయి. సబ్జా గింజలు calcium, magnesium, iron, potassium, folic acid వంటి వివిధ ఖనిజాల స్టోర్ హౌస్. వంద గ్రాముల సబ్జా విత్తనాలలో రెండు వందల నలభై నాలుగు శాతం కాల్షియం, నూట డెబ్బై ఎనిమిది శాతం మెగ్నీషియం, నాలుగు వందల తొంభై తొమ్మిది శాతం ఇనుము, యాభై శాతం పొటాషియం, డెబ్బై ఎనిమిది శాతం ఫోలిక్ యాసిడ్ ఉంటాయి. సబ్జా గింజలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్కి గొప్ప మూలం. ఇది డిప్రెషన్, యాంగ్జైటీతో పోరాడడానికి సహాయపడుతుంది. కళ్ళకు మంచిది, పిండం అభివృద్ధిలో సహాయపడుతుంది, గుండె సమస్యలను నివారిస్తుంది. అంతేకాదు, ఈ సబ్జా గింజలు తీసుకోవడం వల్ల సులభంగా బరువు కూడా తగ్గవచ్చు.